ఆంధ్రప్రదేశ్లో అధికార తెలుగుదేశం పార్టీపై తీవ్ర వ్యతిరేకత మొదలైంది. అధికారం చేపట్టిన నాటి నుంచే ప్రజల్లో అసంతృప్తి మొదలైంది. అధికార పార్టీ ఏమి చేయకపోయినా అవినీతికి పాల్పడుతూ ప్రజలకు ఇబ్బందులు కలగజేస్తుందనేది జనం వాదన. ఈ క్రమంలో స్వయంగా సీఎం chandrababu కు సైతం ప్రజల నుండి వ్యతిరేక సెగ తగులుతుంది. జన చైతన్య యాత్రలంటూ చేస్తున్న హంగామాకు జనం నుండి స్పందన లేదు. కార్యకర్తలు కూడా అంత ఉత్సాహంగా పాల్గొనలేదు. సామాన్య జనం లేక సభలు వెలవెలబోయాయి. సాక్షాత్తు లోకేష్ పాల్గొన్న సభల్లో కూడా అంతంత మాత్రంగా ఉన్న ఉండడం T D P ని కలవరపెడుతుంది. దీంతో మంత్రులు ముందు రోజు నుంచే జన సమీకరణ చేసుకుని యాత్రలు చేస్తున్నారు. రైతుల రుణమాఫీ, ఇసుక, బాక్సైట్, కల్తీ మద్యంతో పాటు బాబు ఇచ్చిన హామీల మీద చాలా మంది అసంతృప్తిగా ఉన్నారు. పైగా బాబు రాజకీయమంతా అమరావతి చుట్టూనే తిరుగుతుంది. దీంతో సంక్షేమ పథకాలు ఊసేలేకపోగా పాతవి కూడా అమలు కాకపోవడం, ఇక TDP నేతల జోక్యం మితిమీరిపోయింది. గ్రామ స్థాయి నుండి రాష్ట్ర స్థాయి వరకు పెన్షన్లు, రేషన్ కార్డులు, భూములు విక్రయాలు, రిజిస్ట్రేషన్లు, ఇసుక ఒకటేమిటి అన్నింట్లోనూ పరిధికి మించి TDP నేతలు వేలు పెడుతున్నారట. ఇక ప్లీనరీ తర్వాత వైసీపీకి విశేష ఆదరణ కనిపిస్తుంది. jagan పథకాలు, హామీలు, పార్టీలో ఉత్సాహంతో TDP డీలా పడేలుతుంది. మరోవైపు తెలుగుదేశం పట్ల తీవ్ర వ్యతిరేకత ఉందని, తెలుగుదేశానికి దూరమైతే తమపై వ్యతిరేకత తగ్గుతున్నట్టుగా పలువురు బీజేపీ నేతలు అభిప్రాయపడుతున్నారు. ఇక వారి సపోర్ట్ కూడా ఉండదనేది స్పష్టంగా అర్థమవుతుంది. ఈ క్రమంలో TDP చాలా జిల్లాల్లో ఖాతా తెరవలేకపోవడంతో పాటు chandrababu క్యాబినెట్లోని మంత్రులే ఓడిపోతున్నట్టు తాజా ఇంటెలిజెన్స్ సర్వేలో వెల్లడైందట. ఇక విశాఖ భూ కుంభకోణం, అమరావతిలో భూసేకరణ, కాల్మనీ, పత్తాలేని సంక్షేమ పథకాలు, chandrababu పై కేసులు వంటివి TDP ఓటమికి కారణాలుగా కనిపిస్తున్నాయి.